కాకినాడ జిల్లా జగ్గంపేట శివారు ప్రాంతం నుండి మల్లిసాల పోవు రోడ్డులో దీపావళి రిటైల్ షాపు పెట్టే స్థలమును జగ్గంపేట మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ మరియు తహసీల్దార్ JVR Ramesh, Peddapuram DSP Srihariraju, Jaggampeta CI YRK Srinivas మరియు ఫైర్ సిబ్బందితో కలిసి రిటైల్ నిర్వహణ షాపులకు గల స్థలాన్ని పరిశీలించి లైసెన్స్ హోల్డర్స్కు తగు సూచనలు, సలహాలు మరియు తీసుకోవలసిన భద్రతా చర్యల గురించి వివరించడం జరిగిందని సిఐ వైఆర్కే శ్రీనివాస్ మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో డిఎస్పి మాట్లాడుతూ, షాపుకి షాపుకి మధ్య దూరం 3 మీటర్లు ఉండాలని, ఫైర్ నివారణ చర్యలు తీసుకోవాలని, వాటర్ డ్రమ్స్, ఇసుక, ఫైర్ మరియు కొనుగోలుదారులకు వాహనాల పార్కింగ్ గురించి, ఇతర ప్రమాద నివారణ జాగ్రత్తల గురించి సూచనలు, సలహాలు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు.
స్థానిక మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు అయినటువంటి రమేష్ గారు, మా జగ్గంపేట సిఐ వైఆర్కే సమక్షంలో ఈ ఎక్కడైతే విక్రయాలకు సంబంధించి ప్లేస్ ఉందో అన్ని కూడా చూడడం జరిగింది. గవర్నమెంట్ నామ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ వ్యాపారస్తులందరినీ కోరాము. టెంపరీ లైసెన్స్ తీసుకుని మ్యాక్సిమం కూడా షాపులను చూసాం. మ్యాక్సిమం కూడా 12 నుంచి 14 షాపుల వరకు అవకాశం ఉంది. అలాగే వాటర్ సంబంధించి, లేకపోతే ఇసుక, లేకపోతే ఇంకేమైనా ఫైర్ ఫైటింగ్ సంబంధించి ఏవైతే ముందస్తు చర్యలు ఉన్నాయో అన్ని కూడా తీసుకుంటాం. ఫైర్ సర్వీస్ సంబంధించి కూడా స్టేషన్ ఫైర్ ఆఫీసర్ గారు వచ్చారు. వారిని దగ్గర అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాను. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి, ఎందుకంటే మన పొరుగు జిల్లా అయినటువంటి రాయవరం ఈ మధ్యన చాలా పెద్ద సంఘటన జరిగింది. దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
మళ్ళీ వస్తారు కదా మళ్ళీ.